N I A చేతికి పహల్గామ్ ఉగ్రదాడి కేసు. పహల్గామ్ ఉగ్రదాడి కే పహల్గామ్ ఉగ్రదాడి కేసును జమ్మూ కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్ పోలీసులు, భద్రతా దళాలు సంయుక్తంగా దర్యాప్తు చేస్తున్నాయి. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఆదేశాల మేరకు తాజాగా ద- ఈ కేసును జమ్మూ కాశ్మీర్ పోలీసు నుంచి జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ అధికారికంగా తీసుకుంది. ఉగ్రదాడి జరిగిన తర్వాత ఎన్ఐఏ బృందాలు ఆ, పహల్గాంలో ఆ, విచారణ ప్రారంభించాయి. ఘటన జరిగిన సమయంలో ఉగ్రవాదులను చూసిన పర్యాటకులకు పోలీసు పర్యాటకులను police general inspector, deputy ఇన్స్పెక్టర్లు general of police, ఉగ్ర నిరోధక చట్ట సంస్థకు చెందిన పోలీసులు, ఆ, పోలీస్ సూపరింటెండెంట్ పర్యవేక్షణలో విచారిస్తున్నట్టు ఎన్ఐఏ అధికారులు పేర్కొన్నారు. అక్కడ వారు తీసుకున్న ఫోటోలు, వీడియోలను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నామని చెప్పారు. పర్యటన సమయంలో ఎవరైనా అనుమానితులు ఆ, గు- అనుమానితులను గుర్తిస్తే తమకు సమాచారం ఇవ్వాలని కోరారు. పహల్గాంలోకి ప్రవేశించిన నిష్ ప్రవేశించి నిష్క్రమించే ప్రాంతాల్లో ఫోరెన్సిక్స్ బృందం ఆ, సహాయంతో తనిఖీలు చేపట్టారు. బైసరన్ ప్రాంతంలో పర్యాటకులకు ఆ, లక్ష్యంగా చేసుకుని ముష్కరు కాల్పులు జరిపిన విషయం తెలుసుకొని తొలుత సిఆర్పిఎఫ్ క్విక్ రెస్పాన్స్ టీం స్పందించింది. ఇరవై ఐదు మంది కమాండర్లతో కూడిన ఒక బృందం ఆ, సంఘటన జరానికి నలభై ఐదు నిమిషాల తర్వాత ఆ, ట్రెక్కింగ్ చేస్తూ ఘటనా స్థలానికి చేరుకుంది. ఆ, వెంటనే పహల్గాం చుట్టూ సిఆర్పిఎఫ్ యూనిట్ చెక్ పోస్టులను, ఘటనా స్థలంలో సమీ ఘటనా స్థలానికి సమీపంలోని ఆ, గ- సం- సమీపంలో సురక్షిత పాయింట్లను ఏర్పాటు చేసింది. అనంతరం పోలీసులు అక్కడికి చేరుకొని ఆ, పర్యాటకులను ఇతర ప్రాంతాలకు తరలించారు. తాజాగా ఆ, ఈ ఉగ్రదాడి కేసును ఆ, భారత హోంమంత్రిత్వ శాఖ జాతీయ దర్యాప్తు సంస్థకు బదిలీ చేసింది. దీన్ని అధికారికంగా ఎన్ఐ నేషనల్ ఎన్ఐఏ జాతీయ దర్యాప్తు సంస్థ అధికారికంగా తీసుకుంది.